Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today news వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. ఆ అప్డేట్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈ ఈ స్టేజ్ తర్వాత next provisional merit list merit list ఇస్తారు my dear students. Okay, so ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు, ఎందుకంటే నెక్స్ట్ స్టెప్ ఇక ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్. ఆ అప్డేట్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి నోటిఫికే అది అప్డేట్ ఇక్కడ ఇచ్చారు చూడండి. మనం ఇక్కడ లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఇక్కడ చూసుకోవాలి. సో ఇక్కడ వ్యూ ఆల్ అని కొట్టండి, కొడితే మనకి ఇక్కడ క్లియర్గా చూడండి date eighth ninth two thousand twenty five, eighth ninth two thousand twenty five, eighth ninth two thousand twenty five, three వచ్చాయి ఈరోజు. ఒకటి ఏంటంటే ఇది bridge course in certificate program, ఇది మనకు సంబంధం లేదు. ఇది ఇక్కడ ఇచ్చారు చూడండి, K N R U H S M B B S B D S admissions under competent authority category A. Okay, ఏమని ఇచ్చారు? Notification to submit certificate of employment. Employment అంటే ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యుండి, అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లేదా తెలంగాణ గవర్నమెంట్ రిలేటెడ్ పేరెంట్ లేదా ఆర్మీ రిలేటెడ్ పేరెంట్స్ లేదా కార్పొరేషన్ ఏజెన్సీ వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు తెలంగాణలో చదువు, తెలంగాణ కాకుండా వేరే స్టేట్ల జాబ్ చేసి ఆ పిల్లలు కూడా నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఆ స్టేట్లో చదివిన వాళ్ళను లోకల్గా కన్సిడర్ చేయడానికి, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిలేటెడ్ అండి. సార్ మా పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు అంటే ఇది మర్చిపోండి. ఓకే, మా పేరెంట్ ఆర్మీ రిలేటెడ్ కాదు అంటే ఇది మీకు అన సంబంధం లేదనమాట. సో ఫస్ట్ నేను కాంపిటెంట్ అథారిటీ గురించి చెప్తాను. ఓ ఇక్కడ ఇచ్చారు, కాలో ఇది ఇచ్చారు చూడండి, admissions into M B B S B D S courses under competent authority quota for the academic year two thousand twenty five twenty six, notification to submit certificate of the employment from the competent authority for the candidates father or mother service outside of the state for the period corresponding to the candidates year of study outside Telangana. ఓకేనా? అంటే సార్ మా నా నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ వేరే స్టేట్లో చదివారు, అప్పుడు మనం ఏం చేస్తాం, నాన్ లోకల్ అవుతారు కదా తెలంగాణకి. కానీ వాళ్ళ పేరెంట్స్ తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వాళ్ళని లోకల్గా కన్సిడర్ చేస్తారు. వీళ్ళు తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయీస్ provide చేయాలి, మేము గవర్నమెంట్ ఎంప్లాయీమే మేము, కానీ ఈ డ్యూటీ మీద ఈ బయటి స్టేట్లో మేము వర్క్ చేసాం, అందుకే మా పిల్లలు ఇక్కడ చదివారు, సో ఇది గవర్నమెంట్ కోసం మేము వచ్చాం బయటికి, సో మా పిల్లల్ని లోకల్గా కన్సిడర్ చేయండి అని అడగడం అనమాట. ఇదే విధంగా ఆర్మీ వాళ్ళు, ఇదే విధంగా ఐఏఎస్ ఐపీఎస్, ఇదే విధంగా కార్పొరేషన్ ఏజెన్సీ వాళ్ళు. ఓకే, ఆ ఫోర్ కేటగిరీస్ యొక్క పేరెంట్స్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాలి. ఓకే, వాళ్ళ వాళ్ళ సర్టిఫికేట్ ఇక్కడ ఇచ్చారు చూడండి వెరీ క్లియర్గా.
Children of employees of Telangana state government who have served or serve outside Telangana corresponding to the candidates year of study. అంటే సింపుల్గా తెలంగాణ గవర్నమెంట్ ఎంప్లాయ్ బయట స్టేట్లో వర్క్ చేసి పిల్లలు కూడా అక్కడ చదివి తెలంగాణ లోకల్ కావాలి అనుకుంటే వీళ్ళు ఇది సబ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. Next, children of serving retired employees belonging to the Telangana cadre of all India service, I A S, I F S, I P S, ఈ క్యాడర్ స్టూడెంట్, ఈ క్యాడర్ ఉంటారు, ఈ పే ఈ ఈ జాబ్ హోల్డర్స్ ఉంటారు కదా, ఐఏఎస్ ఆఫీసర్స్, ఈ ఆఫీసర్స్ వాళ్ళు తెలంగాణ క్యాడర్ అయ్యి ఉండాలి. అంటే జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ సర్వీస్ రిజిస్టర్లో తెలంగాణ క్యాడర్ అంటే వాళ్ళకు అది వచ్చి ఉంటుంది, తెలంగాణ క్యాడర్ ఉంటేనే ఆ పిల్లలకి లోకల్ వస్తుంది అనమాట, బయట స్టేట్లో చదివినా సరే. ఇంకొకటి, children of defence personnel, ex service, central armed forces, army persons related. Okay, వాళ్ళు తెలంగాణ సర్వీస్ రిజిస్టర్లో వాళ్ళకు ఒక ఎవ్రీ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక రిజిస్టర్ ఉంటుంది అనమాట. వాళ్ళు తెలంగాణలోనే తెలంగాణ అడ్రస్ అని రాసి ఉండి వీళ్ళు అప్లై చేసుకొని ఉండాలి. రిజిస్ట్రేషన్ కన్వీనర్ కోట కింద కొత్త రిజిస్ట్రేషన్ వాళ్ళకి ఛాన్స్ లేదు ఇది. ఓకే, సో వాళ్ళు పేరెంట్స్ తెలంగాణ అయ్యి ఉండి పిల్లలు వేరే స్టేట్లో చదివి ఉంటే, అంటే ఆ పేరెంట్ ఎక్కడైతే ఉన్నాడో అక్కడ చదివి ఉంటే ఆ స్టేట్లో వాళ్ళు లోకల్ అవుతారు. ఓకే, ఇది చిల్డ్రన్ ఆఫ్. ఇంకొకటి ఫోర్త్ వన్ ఏంది, children of employees of corporation agency instrumental instrumentality under government of Telangana, government Telangana related corporation agency వీళ్ళు వీళ్ళు కూడా సర్టిఫికేట్ provide చేస్తే వాళ్ళ పిల్లల్ని లోకల్గా కన్సిడర్ చేస్తారు. Okay, subject to the candidate submitting certificate of employment. ఏం సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటే subject to the candidate submitting certificate of employment from the competent authority for the candidate father mother service outside the state for the period corresponding to the candidate's year of study. ఈ ఇయర్లో మేము ఇక్కడ వర్క్ చేసినాము అని. ఓకే, క్లియర్గా మీరు వర్క్ చేసే ప్లేస్ నుంచి సబ్మిట్ చేయొచ్చు. ఎక్కడ సబ్మిట్ చేయాలి సార్? ఓకే, మేము ఇక్కడ వర్క్ చేసినాము ఈ ప్లేస్లో అని. ఎందుకంటే మీరు తెలంగాణ నుంచి బయటికి వెళ్తుంటే మీ దగ్గర ఒక ఆర్డర్ కాపీ అని అవి ఉంటాయి మీ దగ్గర. ఓకే, ట్రాన్స్ఫర్ అది ఉంటుంది కదా. సో అవి తీసుకోండి, అవి తీసుకోవాలి ఆ సర్టిఫికెట్ గాడ్ జాబ్ రిలేటెడ్. ఎక్కడికి సబ్మిట్ చేయాలంటే candidate who fall under above mentioned categories and have already registered for M B B S B D S admissions under competent authority quota for academic year two thousand twenty five twenty six. Already మీరు రిజిస్ట్రేషన్ చేసి ఉండాలి. Only eligible for verification of certificate of employment and are in instructed to visit K N R U H S. అంటే మీరు విజిట్ చేయాలి వరంగల్లో ఉన్న కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి, అక్కడికి వెళ్ళాల్సిందే. ఎప్పుడు వెళ్ళాలి సార్ అంటే eligible candidate shall visit K N R U H S Telangana Warangal. ఎప్పుడు అంటే టెన్ ఏఎం సెప్టెంబర్ నైన్త్, అంటే రేపటి నుండి సెప్టెంబర్ నైన్త్ టెన్ ఏఎం నుండి లెవెన్త్ ఫైవ్ పిఎం వరకు. అంటే నైన్త్ టెన్త్ లెవెన్త్ ఇదే జరుగుతుంది ప్రాసెస్. దాని తర్వాతనే మనకు మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు.
నెక్స్ట్ ఏమేమి తీసుకెళ్ళాలి సార్ అంటే certificate of employment from the competent authority for the candidate, అంటే సర్టి employmentcertificate తీసుకెళ్ళాలి, అక్కడ చదివి అక్కడ మేము జాబ్ చేసినాము అని. Next printout of filled in application form registration, మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ ఫిల్ చేసి ఉంటారు కదా, ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అది అదే సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసి అది ఆ ఫామ్ తీసుకెళ్ళాలి. Next bonafide study certificates of candidates from ninth to tenth ninth tenth and inter, వీళ్ళ original, okay, or equivalent certificate originals, ఇవి బోనోఫైడ్ సర్టిఫికేట్, కండక్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళాలి. Aadhaar card of the candidate student. Next photo copies of all the above certificates, అంటే జిరాక్స్ కూడా ఒక సెట్ తీసుకోవాలి, ఇవన్నీ జిరాక్స్ కూడా ఒక సెట్ తీసుకోవాలి. ఫర్ అదర్ డీటెయిల్స్ మీకు ఇంకేమైనా డౌట్ వచ్చింది అంటే సారీ ఇక్కడ ఫర్ క్లారిఫికేషన్ అండ్ రెగ్యులేషన్ ఈ నెంబర్ కాల్ చేయాలి, seven nine zero one zero nine double eight four zero, nine four nine zero five eight five seven nine six, లేదా ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయాలి టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం మధ్యలోనే. ఇది ఇన్ఫర్మేషన్. ఇది కాంపిటెంట్ అథారిటీ గురించి. ఓకే, మేనేజ్మెంట్ కూడా కోటా ఉంటుంది కదా, మేనేజ్మెంట్ కోటా కూడా లోకల్ కేటగిరీకి రిజర్వేషన్ ఉంటుంది. మేనేజ్మెంట్లో కూడా B one B two N C అని, కేటగిరీ సి అని. సో మేనేజ్మెంట్ అది కూడా సేమ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, M B B S B D S admission under management quota, ఇది కూడా సేమ్ ఉంటుంది. Okay, no need to waste time here. Same children of, ఇది మేనేజ్మెంట్ కోటాకు సంబంధించింది. ఎవరైనా మేనేజ్మెంట్ కోటాకు అప్లై చేసి ఉంటే వాళ్ళు కూడా వెళ్ళాల్సిందే, ఈ ఫోర్ కేటగిరీస్ ఉన్న పేరెంట్స్. ఇది చూడండి, children of employees of Telangana, children of I A S I P S, armed person, okay, ఇది కార్పొరేషన్ ఏజెన్సీ వాళ్ళు సేమ్, వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలి. వీళ్ళ టైం కూడా సేమే, సెప్టెంబర్ నైన్త్ టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం లెవెన్త్ సెప్టెంబర్ వరకు. ఓకే, ఇది కూడా same same certificates, employee certificate and filled application, bonafides, Aadhaar card, photo copies, xerox. Okay, ఇది. సో నా వైపు నుండి కొంత మరికొంత క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను నా వైపు నుండి. ఇప్పుడు మీకు ఒక్కసారి మరి ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఇప్పుడు మళ్ళీ కొంతమంది పేరెంట్స్కి డౌట్ వస్తుంది ఆ పే స్టూడెంట్స్కి ఏంటి అంటే ఫస్ట్ డేట్ ఫిక్స్ చేసుకోండి, నైన్త్ సెప్టెంబర్ టెన్ ఏఎం నుంచి లెవెన్త్ సెప్టెంబర్ ఫైవ్ పిఎం వరకే వెళ్ళాలి. ఓకే, ఎవరు వెళ్ళాలి అని అంటే ఆ ఫోర్ కేటగిరీస్ పేరెంట్స్ స్టూడెంట్స్ వెళ్ళాలి. ఇగో మీకు ఏమైనా డౌట్ వస్తే ఆ నెంబర్ ఒక్కసారి మీకు కొంచెం క్లియర్ కనపడాలి, ఈ నేను రాసాను అదే ఇక్కడ చూపించిందే nine four nine zero five eight five seven nine six అని ఈమెయిల్ కూడా ఇచ్చాను. ఇక్కడ కేఎన్ఆర్ యూజీ అడ్మిషన్ అని ఉంటుంది, ఇది at the rate Gmail dot com, ten A M to five P M. ఎవరు వెళ్ళొద్దో చెప్తా చూడండి. నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ తెలంగాణలో చదివారు, మీరు తెలంగాణలో చదివారు.
Okay, no need to go. Me parents బయట స్టేట్లో జాబ్ చేసినా మీరు ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎటువంటి సర్టిఫికేట్ provide చేయాల్సిన అవసరం లేదు. నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ తెలంగాణలో చదివిన వాళ్ళు, ఓకే, వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు డౌటే పడకండి అసలు, వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు లోకల్గా, మీరు మీ పేరెంట్స్ ఎక్కడన్నా ఉండండి, మీ పేరెంట్స్ వేరే కంట్రీలో ఉన్నా సరే మీకు మాత్రం ఇది లోకల్ అవుతుంది, no doubt. Okay, next ninth tenth eleventh twelfth other స్టేట్లో చదివి but parents comes under four categories చెప్పాను కదా, Telangana employee, I A S, I P S, I F S, లేదా కార్పొరేషన్ ఏజెన్సీలో చేసిన వాళ్ళు, లేదా ఆర్మ్డ్ పర్సన్స్. వీళ్ళు నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఏదైనా ఒక స్టేట్ అదర్ స్టేట్లో చదివి ఆ పేరెంట్ కూడా ఆ స్టేట్లోనే జాబ్ చేసి ఉంటే వాళ్ళని లోకల్గా కన్సిడర్ చేస్తారు, వాళ్ళని లోకల్గా కన్సిడర్ చేస్తారు. వీళ్ళు సబ్మిట్ చేయాలి సర్టిఫికేట్ని. అది ninth tenth eleventh twelfth parents are not government. వీళ్ళు ఏం చేశారంటే వేరే స్టేట్లో చదివారు కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయీ కాదు, ఈ ఫోర్ కేటగిరీస్ కాదు, వీళ్ళు నాన్ లోకల్, ఇక నాన్ లోకల్, వీళ్ళకి ఇంకా డౌట్ లేదు, ఇక ఫిక్స్డ్ ఇది. నెక్స్ట్ అప్ టు టెన్త్ తెలంగాణలో చదివి లెవెన్త్ ట్వెల్త్ అదర్ స్టేట్లో చదివి కొద్దిమంది చాలామంది సఫర్ అవుతున్నారు, ఇక్కడనే చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఓకే, వాళ్ళ పేరెంట్స్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, వీళ్ళు నాన్ లోకలే. జీవో కూడా రిలీజ్ చేశారండి, జీవో కూడా వన్ ఫిఫ్టీ అని మార్చి రిలీజ్ చేశారు, అందులో క్లియర్గా ఇచ్చారు. Okay, next ninth tenth eleventh twelfth తెలంగాణలో చదివి మీ పేరెంట్స్ మాత్రం వేరే స్టేట్లో వర్క్ చేసిండ్రు. అయ్యో మా పేరెంట్స్ వేరే స్టేట్లో వర్క్ చేశారు సార్, ఇప్పుడు వాళ్ళ సర్టిఫికేట్ని మేము provide చేయాలన్నా అంటే అవసరం లేదు. మిమ్మల్ని అడగరు, ఫస్ట్ మిమ్మల్ని లోకల్ అని కన్సిడర్ చేస్తారు మీరు తెలంగాణలో చదివితే. ఓకే, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఆ పేరెంట్స్ ఆ ఫోర్ కేటగిరీస్కి చెందిన వాళ్ళు లేకున్నా ఈ ఇంకా మీకు ఇది అవసరం లేదు, ఏం సర్టిఫికేట్స్ మీకు పాసిబుల్ ఈ provide చేయాల్సిన అవసరం లేదు. నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ తెలంగాణలో చదివినా మీరు provide చేయాల్సిన అవసరం లేదు. ఓకే, దీన్ని జీవో థర్టీ త్రీని వన్ ఫిఫ్టీగా మార్చారు, వన్ ఫిఫ్టీలో కూడా సేమ్ రూల్స్ ఇచ్చారు, ఈ చేంజ్ చేసిన రూల్స్. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే సార్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు చెప్పండి సార్, దీనికోసమే sir ninety five percentage students ఎదురు చూస్తున్నారు అంటే ఇప్పుడు లెవెన్త్ వరకు అది అయిపోతుంది కదా, ఇక లోకల్ నాన్ లోకల్ ఇష్యూ టెక్నికల్గా అఫీషియల్గా కంప్లీట్ అయిపోయినట్లే. ఓకే, ఇంకా మెరిట్ లిస్ట్లో మనకు లోకల్ నాన్ లోకల్ అని ఇచ్చేస్తారు. ఓకే, ఇది ఫస్ట్ ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్ ఇస్తారు, లెవెన్త్ తర్వాతనే అవుతుందని మేము అనుకుంటున్నాము, మేము వాళ్ళు చెప్పడం కూడా ఇదా అని చెప్పారు. ఈ ఈ టూ డేస్ తర్వాత ఇస్తారు. ఓకే, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. నెక్స్ట్ దాని కరెక్షన్కి వన్ డే టైం అలా ఇస్తారు, one or two days. Next final merit list ఇస్తారు. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కాలేజ్ అలాట్మెంట్ జరుగుతుంది. ఇదే అండి న్యూస్, టోటల్ న్యూస్ ఇది. సో మీరు ఏం టెన్షన్ పడకండి. ఓకే, మనకు టూ డేస్లో ఇది అయిపోతుంది. నెక్స్ట్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది, వెబ్ ఆప్షన్స్. నెక్స్ట్ నేను వెబ్ ఆప్షన్స్ సంబంధించి మ్యాక్సిమం టుమారోనే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రయారిటీ వైజ్గా టోటల్ కాలేజ్ ప్రయారిటీ వైజ్గా నా వైపు నుండి ఇస్తా. Final decision is yours. Okay, నేను ఎలా ఇచ్చానో కూడా మీకు చెప్తాను. వెబ్ ఆప్షన్స్ని ఎలా నేను ఎలా ప్రియారిటీ ఇచ్చానో మీకు చెప్తాను. కానీ final decision is yours. Okay, parents, students, మీరు మీ ఆలోచన మీ పరిస్థితులను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. సో నా వైపు నుండి ఇస్తే మీరు కూడా ఆల్రెడీ వర్క్ చేయాలి, మీరు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మేబీ నాది రిఫరెన్స్గా యూజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఓకే, ఇదండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. నాకు తెలిసి ఇప్పుడు నెక్స్ట్ ప్రొవిజనల్ లిస్ట్ కంటిన్యూగా మీకు అప్డేట్స్ ఉంటాయి తెలంగాణ వాళ్ళకి. ఓకే, ఆంధ్రప్రదేశ్ అంటే రౌండ్ వన్ కంప్లీట్ అయింది, రౌండ్ టూది ఉంటుంది. రౌండ్ టూ రౌండ్ వన్ కంప్లీట్ అయిందంటే ఇక కౌన్సిలింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, no doubt at all. Okay, so ఫైనల్గా త్వరలోనే మనకు ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అనేది, ఎంబీబీఎస్ బీడీఎస్ కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ కాబోతుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. My dear students and parents, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం. Thank you for watching. Okay, అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.